Welcome to our channel. వచ్చే రెండు వందల నలభై రోజులు ఈ రాశుల వారికి రాజభోగాలను, ఐశ్వర్యాన్ని వరమించిన శని సెప్టెంబర్ నెలలో చివరి వారంలో ఎంతో శక్తివంతమైన శశ మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క శశ మహాపురుష రాజయోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మహారాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి లబ్ధి చేకూరుతుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం శని దాన్ని అసలు త్రికోణ రాశి అయిన కుంభరాశిలో ఉంటాడు. శని ఈ రాశిలో రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. ఆరు రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తున్న శని. అయితే ఈ నెలలో పంచమహాపురుష రాజయోగాలతో ఒకటైన శశ రాజయోగం ఏర్పడటం వల్ల శనిగ్రహ ప్రభావంతో వచ్చే ఎనిమిది నెలల్లో ఆరు రాశుల వరకు అదృష్టం కలిసి వస్తుంది. శని వల్ల కలిగే యొక్క రాజయోగం వల్ల ఎవరు ధనవంతులుగా మారుతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శశ రాజయోగం ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఈ సమయంలో నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారికి, చదువుకునే వారి లబ్ధి జరుగుతుంది. ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. కెరీర్లోనే ఆశించినటువంటి ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. సింహరాశి వారు. శని వల్ల ఏర్పడిన శశరాజయోగం సింహరాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. తండ్రి నుంచి వచ్చిన సంపత్తోటి రాశుల వారికి లబ్ధి చేకూరుతుంది. అప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ప్రతి పనిలోని విజయం చేకూరుతుంది. ఆస్తి పరిస్థితి మెరుగుపడుతుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు శని వల్ల ఏర్పడిన రాజయోగంతో తులారాశి వారు లబ్ధి చేకూరుతుంది. ఈ రాశి వారు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. ఎప్పుడో రావాల్సిన డబ్బు ఇప్పుడు వసూలు అవుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. వ్యాపారం చేసేవారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. కుంభరాశి వారు. శని వల్ల శని వల్ల ఏర్పడిన యొక్క శశ రాజయోగము కుంభరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. రాశి వారికి ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో కుంభరాశి జాతకులకు విజయాన్ని సాధిస్తారు. ఇది కుంభరాశికి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారు. శశ రాజయోగం కారణంగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు వరకు లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో మకర రాశి వారు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకున్న వారికి ఇది అనుకూల సమయం. ఎప్పటి నుంచి అనుకున్న శుభకార్యాలు చేస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి కూడా ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. శని యొక్క శశ రాజయోగం కారణంగా ఈ సమయంలో ధనుసు రాశి జాతకులు విజయాలను, పురోగతిని సాధిస్తారు. కెరీర్ లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.